Hello all, welcome to Telugu Girl in Germany. ఈరోజు వీడియోలో అయితే మనం one of the important topic గురించి డిస్కస్ చేసుకుందామండి. ఇప్పుడు Students అందరూ ఇండియా నుంచి Germany కి వస్తున్నారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చాక చేయాల్సిన పనుల్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం అనమాట. సో అది very important. So bank account ఏది ఓపెన్ చేసుకోవాలి అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. సో మనం ఆ బ్యాంక్ అకౌంట్స్ ఏవి, అసలు ఏ Banks ఉన్నాయి, వాటి benefits and pros and cons అన్నీ చూసేద్దాం అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందైతే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి అన్ని వీడియోస్ చెక్అవుట్ చేయండి. మీకు ఎవరికైనా ఇండియా టు Germany రావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఉంటుంది. సో వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఏదైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏదైనా అర్థం కాకపోయినా కమెంట్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఈరోజు Banks గురించి డిస్కస్ చేసుకుందాం కదా. సో Banks అనేది మీరు ఇక్కడికి వచ్చాక ఓపెన్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ రిక్వైర్మెంట్ ఏంటి బ్యాంక్ ఓపెన్ చేసుకునేటప్పుడు. సో నాకు జస్ట్ ఈజీగా ఉండాలి, ఫ్రెండ్లీ యాప్ అయి ఉండాలి. ఇక్కడ మేజర్ Germany లో జర్మన్ కదా లాంగ్వేజ్, సో నాకు జర్మన్ లాంగ్వేజ్ వద్దు, ఇంగ్లీష్ కావాలి. అండ్ ఆల్సో నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఇన్ పర్సన్ మీట్ అవ్వాలి, లేదా నాకు సర్వీస్ ఫీజు ఏమి ఉండకూడదు, మంత్లీ సర్వీస్ ఫీజు, ఇలాంటివన్నీ బేస్ చేసుకొని ఉంటుంది అనమాట. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఏ బ్యాంక్ ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుందో చూసుకొని మీరు ఆ బ్యాంక్ అనేది యూజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో కొన్ని జస్ట్ బేసిక్ ఒక ఫైవ్ టు సిక్స్ Banks ఉన్నాయి అందరూ మోస్ట్ కామన్గా యూజ్ చేసేవి. అందులో Students యూజ్ చేసేవి త్రీ టు ఫోర్ ఉంటాయి అన్నమాట ఎక్కువ. సో వాటి గురించి మాత్రమే నేను ఇప్పుడు డిస్కస్ చేస్తాను. లెంతీగా అయితే నేను ఎక్కువ Banks చెప్పదలుచుకోవట్లేదు, because ఏవి ఇంపార్టెంటో అవి తెలిస్తే సరిపోతుంది Students కి. సో ఫస్ట్ ఫస్ట్ నా సజెషన్ అయితే కామర్స్ బ్యాంక్ అండి, because నేను అదే యూజ్ చేస్తున్నాను. సో అదైతే నాకైతే చాలా ఫ్రెండ్లీగా అనిపించింది. మీరు ఎవరైనా ఓపెన్ చేసుకోవాలన్నా కూడా నేను లింక్ ఇస్తాను, యూజ్ చేసుకొని చేసుకున్నారంటే మీకు బోనస్గా కొంత యూరోస్ అనేవి మీకు వస్తాయి అన్నమాట ఓపెన్ చేసుకోగానే. సో ఆ లింక్ అనేది నేను కింద ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. అండ్ ఇదైతే ప్రమోషన్ అయితే కాదండి, జస్ట్ నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో కామర్స్ బ్యాంక్లో మీరు monthly monthly seven hundred euros అనేది ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఏంటంటే మీకు అది ఫ్రీ అనమాట. మీరు ఏ మంత్లీ బ్యాలెన్స్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. సో సెవెన్ హండ్రెడ్ యూరోస్ మేము మాకు ట్రాన్సాక్షన్ జరుగుతుందా అని మీకు డౌట్ ఉంటే మీరు బ్లాక్డ్ అకౌంట్ ఏదైతే ఓపెన్ చేస్తారు కదండి, అది మీకు నైన్ హండ్రెడ్ అబౌవ్ యూరోస్ అయితే వస్తుంది ఎవ్రీ మంత్. సో మీకు ఇబ్బంది ఏమి ఉండదు, మీకు ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ యూరోస్ వస్తాయి కాబట్టి మీకు ఏ ఫీజు ఉండదు ఫస్ట్ ఇయర్ మాత్రం. సెకండ్ ఇయర్ మీరు అదే కంటిన్యూ చేస్తున్నారు, మీకు స్టిల్ సెవెన్ హండ్రెడ్ రావట్లేదంటే మాత్రం అప్పుడు మీకు ఛార్జెస్ అనేవి పడతాయి. అదే అప్పుడు మీకు ఎంత ఛార్జెస్ అనేది వాళ్ళు చెప్తారు. బట్ స్టిల్ బేసిక్కే ఉంటాయి, five six euros or hardly below టెన్నే ఉంటాయి అనమాట, అంతకన్నా ఎక్కువైతే ఉండవు. బట్ స్టిల్ మీరు ఒక మంత్లో మెయింటైన్ చేస్తున్నారు, ఒక మంత్లో మెయింటైన్ చేయట్లేదు అంటే మీరు మెయింటైన్ చేసిన మంత్లో అయితే మీకు ఛార్జెస్ అనేవి రావు. ఏ మంత్లో అయితే మెయింటైన్ చేయట్లేదో ఆ మంత్లో మాత్రమే ఛార్జెస్ అనేవి వస్తాయి అనమాట.
సో మీరు ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ బ్యాలెన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు దాంట్లో. జస్ట్ ట్రాన్సాక్షన్, ఎవరైనా మీకు సెవెన్ హండ్రెడ్ వేసి ఇమీడియట్గా మీరు సెవెన్ హండ్రెడ్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినా కూడా అది జరిగింది కాబట్టి ఆ ట్రాన్సాక్షన్ మీకు ఛార్జ్ అనేది ఏం పడదనమాట. సో ఇంగ్లీష్లో ఉంటుందా మనకు అది అంటే సర్వీసెస్ కొంచెం ఇంగ్లీషు కొంచెం జర్మన్ ఉంటుందండి, కంప్లీట్ ఇంగ్లీష్ అయితే ఉండదు. అండ్ ఇక్కడ మోస్ట్ ఆఫ్ the banks ఇంగ్లీష్లో ఉండవు అనమాట. సో బెటర్ అనే చెప్పొచ్చు కంపారిటివ్లీ ఇది కూడా. And also in person service available ఉంటుందండి. ఎవ్రీ సిటీలో ఒక బ్యాంక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు, పర్సనల్గా వెళ్ళి మీ డౌట్స్ అక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మీరు ట్రాన్సాక్షన్ అనేది కూడా minimum ten lakhs twenty five lakhs కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు ఇచ్చే మీ రిక్వైర్మెంట్ని బట్టి ఈ బ్యాంక్లో అయితే అంత ట్రాన్సాక్షన్స్ పర్ డే కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఏటీఎం యాక్సెస్ ఎలా ఉంటుంది ఈ బ్యాంక్ అంటే మాత్రం ఏటీఎం యాక్సెస్ ఓకే ఇష్ అని చెప్పొచ్చు, మీడియం అనమాట. బాగా ఓ అంటే అన్ని దగ్గరలో దొరికేవు ఏటీఎమ్స్, అలానే అసలే లేకుండా ఉండవన్నమాట. బట్ మీకు Germany లో కార్డ్ వన్స్ గిరో కార్డ్ అని చెప్పేసి మీకు ఇస్తారనమాట ఈ బ్యాంక్లో. సో మీకు ఆ కార్డ్ వన్స్ వచ్చిన తర్వాత మీకు మోస్ట్లీ మనీతో పెద్దగా యూజ్ ఉండదు. ఇంతకుముందు అయితే Germany ఎక్కువ మనీ ఓరియంటెడ్ ఉండేది, బట్ ఇప్పుడు మాత్రం మీరు mostly super markets and book stores ఇలాంటి ప్లేసెస్కి వెళ్తారు కాబట్టి Students రెస్టారెంట్స్ ఈ ప్లేసెస్ వీటన్నిటిలో మీకు కార్డ్ వర్క్ అవుతుంది అనమాట. సో ఇబ్బంది ఏమి ఉండదు. సో మీకు మీరు నచ్చినప్పుడు మంత్కి ఒకసారి ఏటీఎం దగ్గరికి వెళ్ళి మీరు ఇంత డ్రా చేసి పెట్టుకున్నారు అంటే సరిపోతుంది. రెస్ట్ ఆఫ్ the times మీరు కార్డే యూజ్ చేసుకోవచ్చు ఎక్కడైనా సరే. సో అది కామర్స్ బ్యాంక్ గురించి అండి. And also my personal suggestion with my referral code అనమాట. నేను రెఫరల్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనదర్ మేజర్ బ్యాంక్ వచ్చేసి స్పార్కసే బ్యాంక్ అనమాట. ఇది కూడా Students బాగా వైడ్గా యూజ్ చేసే బ్యాంక్ ఇది. దీనికైతే మంత్లీ ఛార్జెస్ ఉంటాయండి బాగా, five three to eight euros charges అనేవి పడిపోతాయి. అండ్ ఇది అస్సలు ఇంగ్లీష్లో ఉండదండి, మొత్తం జర్మన్లో ఉంటుంది. బట్ స్టిల్ చాలామంది Students యూజ్ చేస్తారు ఇది. It depends on what you want, right? So మీకు జర్మన్ ఓకే అనుకుంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మీకు three to eight euros okay అనుకుంటే మీరు అది కూడా ఓకే అనమాట, మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ లోకల్ బ్రాంచెస్ అయితే తక్కువే ఉంటాయండి స్పార్కసేవి, బట్ ఏటీఎమ్స్ అయితే మాత్రం ప్లెంటీ ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా ఏటీఎమ్స్ ఈజీగా దొరుకుతాయి. యాజ్ I told మీకు మనీతో పెద్దగా అవసరం ఉండదు, కార్డు ఉంటే సరిపోతుంది. అండ్ దీనికి కూడా గిరో కార్డు ఇస్తారు దీనికి కూడా, సో మీరు దాన్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి డాయిచే బ్యాంక్ అండి. డాయిచే బ్యాంక్ ఇండియాలో కూడా ఉంది మనకి, జర్మన్ బ్యాంక్ అనమాట. అది మోస్ట్ ఆఫ్ the times ఇంతకు ముందు ఎక్కువ Students యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు కాస్త తగ్గిపోయింది ఆ బ్యాంక్ యూసేజ్ అనేది. బట్ స్టిల్ అది కూడా one of the major bank అనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ త్రీ Banks అన్ని ట్రెడిషనల్ సెక్టార్లోకి వచ్చేస్తాయి. ట్రెడిషనల్ అంటే ఆన్లైన్ యూజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ ఇన్ పర్సన్ కూడా మీరు వెళ్ళి సర్వీసెస్ అన్నీ వాళ్ళతో మాట్లాడి ఏదైనా ఉన్నా రెక్టిఫై చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ. సో ఇవి ట్రెడిషనల్ Banks Germany లో. అండ్ దీనికి కూడా ఫీజు అనేది బాగానే ఉంటుంది ఈ డాయిచే బ్యాంక్కి.
అండ్ ఇంగ్లీష్లో ఉంటుందా అంటే ఇంగ్లీష్లో అస్సలు ఉండదండి. ఇది కూడా మొత్తం జర్మన్లోనే ఉంటుంది. అండ్ ఇంటర్నేషనల్లీ అంత ఫ్రెండ్లీగా లేదనమాట ఇప్పుడు ఉండే బ్యాంక్స్తో కంపేర్ చేస్తే. ఇంతకుముందు ఇది ఇంటర్నేషనల్ ఫ్రెండ్లీయే కానీ బట్ ఇప్పుడు ఇంకా మిగతా Banks అన్నీ అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఎన్హాన్స్ చేసేసారు కాబట్టి ఈ బ్యాంక్ ఇంటర్నేషనల్లీ అంత ఫ్రెండ్లీ కాదు అని చెప్తున్నారు. సో ఇదనమాట ట్రెడిషనల్ సెక్టర్లో. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ Banks అండి. ఆన్లైన్ Banks అంటే కంప్లీట్గా మీకు ఆన్లైన్లోనే ఉంటుంది. ఏ వర్క్ అయినా సరే మీకు ఫిజికల్గా బ్రాంచెస్ అయితే ఉండవు బ్యాంక్స్వి. మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడటానికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సో ఏదైనా సరే ఆన్లైన్లోనే మీరు మెయిల్స్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడాలి. సో ఇనీషియల్గా మీకు ఆన్లైన్ బ్యాంక్ కన్నా ఆఫ్లైన్ బ్యాంకే బెటర్, మీకు అంత Germany గురించి తెలిసే వరకు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కొంచెం స్లోగా ఉంటుంది ప్రాసెస్. మీరు మెయిల్ చేస్తే ఆ మెయిల్కి రిప్లై వచ్చి మీ ప్రాసెస్ అంతా ఓకే అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. మీకు ఆ టైంలో ఏదైనా అర్జెంట్ మనీ ఆర్ ఎనీథింగ్ అంటే ఒకవేళ ఏదైనా మనీ ఫ్రీజింగ్ అలాంటివి జరుగుంటే మాత్రం కొంచెం ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నేనైతే పర్సనల్గా ట్రెడిషనల్ బ్యాంకింగే సజెస్ట్ చేస్తాను. సో ఇనీషియల్గా ఆ తర్వాత కొన్ని రోజులు అయ్యి మీకు అంతా అలవాటు అయిపోయిన తర్వాత మీరు తర్వాత ఇంకో బ్యాంక్ కావాలన్నా ఈజీగా షిఫ్ట్ అవ్వచ్చు అనమాట. బట్ స్టిల్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎన్ ట్వంటీ సిక్స్ బ్యాంక్ అండి. ఇది ఒక ఆన్లైన్ బ్యాంకింగ్ అనమాట. చాలా చాలా స్టూడెంట్ ఫ్రెండ్లీ అండ్ ఆల్సో మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది mostly, and internationally very friendly also. Just only drawback ఏంటంటే మీకు as I told in person మీరు అటెండ్ అవ్వలేరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు. అది తప్ప మీకు ఎవ్రీథింగ్ is free అనమాట. ఇందులో ఏ ఛార్జెస్ కూడా ఉండవన్నమాట. సో కార్డ్ కూడా వస్తుంది మీకు, జస్ట్ ఆ కార్డ్ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఆల్సో నెక్స్ట్ వచ్చేసి డీకేబీ బ్యాంక్ అని చెప్పి ఉందండి. డీకే డీకేబీ బ్యాంక్ కూడా ఎక్సలెంట్ అని రివ్యూస్ ఉన్నాయి. అండ్ ఇది కూడా కంప్లీట్లీ ఫ్రీ అనమాట బ్యాంక్. Students అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు ఇది. అండ్ ఇందులో కూడా మీకు ఈజీగా ఇన్ పర్సన్ ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకోలేరు కాబట్టి అదొక మెయిన్ డ్రాబ్యాక్ అనమాట. సో ఇంకా వీటన్నిటిలో మీరు యాపిల్ పే కూడా అనేబుల్ చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్. ఆఫ్లైన్లో కామర్స్ బ్యాంక్ ఉండే వాళ్ళు మాత్రం యాపిల్ పే అనేది అనేబుల్ చేసుకోవచ్చు. మిగతా వాటిలో యాపిల్ పే అనేది అనేబుల్ లేదనుకుంటాను నాకు తెలిసి. సో ఫిన్టెక్ Banks ఉంటాయి కదా, ఇవి కాకుండా ఆన్లైన్ Banks కాకుండా ఫిన్టెక్ Banks ఉంటాయి. ఫిన్టెక్ Banks అంటే మీరు బ్లాక్డ్ అకౌంట్ ఓపెన్ చేస్తుంటారు కదా, ఇట్లా ఎక్స్పాట్రియో, ఒరాకిల్ ఇలాంటివన్నీ, అలాంటివి కూడా చాలామంది Students యూజ్ చేస్తూ ఉంటారు. బట్ నా పర్సనల్ సజెషన్ అయితే వాటిని బ్లాక్డ్ అకౌంట్గానే యూజ్ చేసుకోండి. వన్స్ బ్లాక్డ్ అకౌంట్ మనీ దాంట్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇక్కడ Germany లో రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి మాత్రం either traditional bank or online banking use చేసుకోండి. సో అదైతే బెటర్గా ఉంటుందని నా opinion. But it's all about your comfort అనమాట. సో నా సజెషన్ ప్రకారం అయితే మీరు మనీ ఏదైతే ఎక్స్పాట్రియో కానీ ఒరాకిల్ కానీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారో దాన్ని మీ ఇక్కడ ట్రెడిషనల్ బ్యాంకింగ్ బెటర్ అనమాట స్టార్టింగ్ ఆన్లైన్ బ్యాంకింగ్ కన్నా. ఒక ట్రెడిషనల్ బ్యాంకింగ్ ఓపెన్ చేసుకొని ఆ ఓపెన్ చేసిన దానికి కనెక్ట్ చేసుకొని మనీ అందులోకి తీసుకోండి. తీసుకున్న కొన్ని రోజుల తర్వాత మీకు Germany లో సిస్టమ్ అంతా అర్థమయ్యి మీరు అంతా సాఫ్ట్ అయింది అనుకున్న తర్వాత ఆన్లైన్కి షిఫ్ట్ అవ్వండి, ఒకవేళ అవ్వాలి అనుకుంటే మాత్రం. సో ఈ ప్రాసెస్ చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటాను. Thanks for watching. Bye.